యోగకారక గ్రహము ఎలాంటి ఫలితాలు ఇస్తుంది జాతకుడికి? యోగకారక గ్రహం మంచి ఫలితాలు ఇస్తుందా, లేకపోతే యోగకారక గ్రహం కూడా నెగిటివ్ ఫలితాలు ఇస్తుందా? నెగిటివ్ ఫలితాలు ఇస్తే కనుక ఎలాంటి సమయాల్లో అవి వ్యతిరేక ఫలితాలు ఇస్తాయి ఆ గ్రహాలు? చాలా ముఖ్యమైన అంశాలు ఇవన్నీ. ఎందుకంటే ఒక లగ్నానికి యోగకారక గ్రహం అంటే మామూలు విషయం కాదు. ఆయన యోగకారకుడు అంటే ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు వాళ్ళకి ఒక ఎక్సలెంట్ పీరియడ్ ఉంటుంది, ఒక రాజయోగాన్ని అనుభవించే పీరియడ్ ఉంటుంది అని చెప్పుకోవచ్చు జాతకుడికి. కానీ చాలామంది అందుకోరు. ఆ సమయంలో కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు, ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. అవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? మరి లగ్నానికి యోగకారకుడు కదా, ఎక్సలెంట్ ఫలితాలు ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వట్లేదు? ఇది ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, యోగకారక గ్రహము ఎలాంటి ఫలితాలు ఇస్తుంది జాతకుడికి? యోగకారక గ్రహం మంచి ఫలితాలు ఇస్తుందా, లేకపోతే యోగకారక గ్రహం కూడా నెగిటివ్ ఫలితాలు ఇస్తుందా? నెగిటివ్ ఫలితాలు ఇస్తే కనుక ఎలాంటి సమయాల్లో అవి వ్యతిరేక ఫలితాలు ఇస్తాయి ఆ గ్రహాలు? చాలా ముఖ్యమైన అంశాలు ఇవన్నీ. ఎందుకంటే ఒక లగ్నానికి యోగకారక గ్రహం అంటే మామూలు విషయం కాదు. ఆయన యోగకారకుడు అంటే ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు వాళ్ళకి ఒక ఎక్సలెంట్ పీరియడ్ ఉంటుంది, ఒక రాజయోగాన్ని అనుభవించే పీరియడ్ ఉంటుంది అని చెప్పుకోవచ్చు జాతకుడికి. కానీ చాలామంది అందుకోరు. ఆ సమయంలో కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు, ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. అవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? మరి లగ్నానికి యోగకారకుడు కదా, ఎక్సలెంట్ ఫలితాలు ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వట్లేదు? ఇది ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. చాలా చాలా ముఖ్యమైన అంశం. మొట్టమొదటిగా మీరు ఏ లగ్నంలో అయినా జన్మించండి, లగ్నాధిపతి ఎప్పుడూ కూడా యోగకారకుడు. ఇది గుర్తుంచుకోవాలి. మీ లగ్నానికి ఆ అధిపతి యోగకారకుడు. మేష లగ్నంలో జన్మించారు అనుకుందాం, లగ్నాధిపతి కుజుడు యోగకారకుడు, మీకు యోగాన్ని ఇవ్వడానికే ప్రయత్నిస్తాడు. వృషభ లగ్నము లగ్నాధిపతి శుక్రుడు. ఎందుకంటే ఈ లగ్నము అటు కోణము అవుతుంది, ఇటు కేంద్రము అవుతుంది. కాబట్టి ఆయన ఎప్పుడూ కూడా యోగకారకుడు. వాళ్ళు ఎప్పుడూ కూడా యోగాన్ని ఇవ్వడానికే ప్రయత్నిస్తారు ఆ మహర్దశలు. కానీ చాలామందికి అవి రావు. ఎందుకు రావు అన్నది కూడా ఇప్పుడు వివరించుకుందాం మనం. తర్వాత లగ్నం నుంచి పంచమ స్థానం తీసుకున్నట్లయితే పంచమాధిపతి కూడా యోగిస్తాడు, ఆయన కూడా యోగకారకుడు. తర్వాత భాగ్యాధిపతి అంటే భాగ్యస్థానం, భాగ్యాధిపతి కూడా ఒక లగ్నానికి యోగకారకుడు.
అంటే కోణాధిపతులు ఎప్పుడూ కూడా యోగకారకులు అవుతారు ఆ జాతకులకి. ఈ ఒక్క పాయింట్ గుర్తుంచుకోండి ఫస్ట్. ఇక తర్వాత ఒక్కొక్క lagnam చూసుకున్నట్లయితే ఆ గ్రహము కోణాధిపత్యము తీసుకుంటుంది, కేంద్రాధిపత్యం కూడా తీసుకుంటుంది. అది కూడా శుభ ఫలితాలనే ఇస్తుంది, అవి కూడా యోగాలనే కలగజేస్తాయి. ఈ యొక్క పాయింట్ మీరు నోట్ చేసుకోవాలి. ఒక lagnam తీసుకున్నప్పుడు మీకు ఏమవుతుంది, ఒక గ్రహము అటు కోణాధిపత్యము తీసుకుంటుంది, ఇటు కేంద్రాధిపత్యం కూడా తీసుకుంటుంది. అలాంటి గ్రహాలు కూడా యోగిస్తాయి, మీకు ఇబ్బందుల్ని పెట్టవు. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. ఒక్కొక్క లగ్నానికి ఒక గ్రహము ధనాధిపత్యాన్ని తీసుకుంటుంది, కోణాధిపత్యాన్ని తీసుకుంటుంది. ఇది ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది ఎప్పుడు కూడా. అలాంటి లగ్నాలు ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి. ఉదాహరణకి కన్యా lagnam తీసుకోండి, మీకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుంది. కన్యా లగ్నము ఇక్కడ ద్వితీయ భాగ్యాధిపతి అయ్యాడు శుక్రుడు. ఇక్కడ ద్వితీయాధిపతి ధనాధిపతి అయ్యాడు, భాగ్యాధిపతి భాగ్యస్థానం మనం ఏమనుకున్నాము, యోగకారకుడు అనుకున్నాం కదా. అంటే ఇక్కడ ధనాధిపత్యాన్ని తీసుకున్నాడు, అటు కోణాధిపత్యాన్ని తీసుకున్నాడు. కన్యాలగ్న జాతకులకి శుక్రుడు ఎక్సలెంట్గా యోగిస్తాడు అని చెప్పుకోవచ్చు. ఆయన ఉన్న ప్లేస్మెంట్ చెక్ చేసుకోవాలి జాతకంలో. ఆయన ఎక్కడుంటే మంచిదండి, లాభస్థానంలో ఉన్నట్లయితే వాళ్ళు విపరీతమైన రాజయోగులు అవుతారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ద్వితీయాధిపతి అయ్యాడు కదా, ద్వితీయాధిపతి లాభంలో ఉండడం చాలా ఎక్సలెంట్. వృశ్చిక lagnam తీసుకోండి. వృశ్చిక lagnam తీసుకున్నప్పుడు గురువు ద్వితీయ పంచమాధిపతి అయ్యాడు చూడండి. అక్కడ పంచమాధిపతి కోణాధిపతి యోగకారకుడు ఒక లగ్నానికి, ద్వితీయాధిపతి ఇక్కడ ధనాధిపతి కూడా అయ్యాడు. కాబట్టి ఇలాంటి లగ్నాలు కొన్ని లగ్నాలు ఉంటాయి. ఇలాంటి లగ్నాలకి కొన్ని గ్రహాలు ధనాధిపతులు యోగకారకులు కూడా అవుతారు. కోణాధిపత్యము ధనాధిపత్యము తీసుకున్నారు, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు ఆ జాతకులకి. మరి అలాంటి గురువు ఎక్కడుండాలి? అలాంటి గురువు కర్కాటకంలో ఉచ్చ పొందాడు అనుకోండి, అదేమవుతుంది, భాగ్యస్థానం అవుతుంది చూడండి. ఇంకా ఎక్సలెంట్ అనమాట. వాళ్ళకి ఇంకా ఎలాంటి పేరు ప్రఖ్యాతులు ఉంటాయా అంటే అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఆ జాతకులకి. ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఒక lagnam తీసుకున్నప్పుడు పంచమాధిపతి భాగ్యాధిపతి యోగకారకులు అవుతారు. ఇది మనకు తెలిసిన పాయింటే. లగ్నాధిపతి ఎప్పుడూ యోగకారకుడే. ఇలాంటి గ్రహాలు ఎప్పుడు శుభ ఫలితాలు ఇస్తాయి అంటే కనుక ఇవి ఎప్పుడూ కూడా ధనాధిపతులతోటి లేదా కోణాధిపతులతోటి పరివర్తన జరిగినా, లేదు పరివర్తన జరగకుండా పంచమాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్నా, లేదా పంచమాధిపతి ధనాధిపతితో కానీ లాభాధిపతితో కానీ కలిసి ఉన్నా, ఈ భాగ్యాధిపతి ఈ ధనాధిపతితో కానీ లాభాధిపతితో కానీ కలిసి ఉన్న వాళ్ళకి విపరీతంగా యోగిస్తుంది ఆ యోగకారక గ్రహం అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఉదాహరణకి పంచమాధిపతి అయ్యి భాగ్యంలో ఉన్నాడు అనుకుందాం. పంచమాధిపతి యోగకారకుడు భాగ్యంలో ఉన్నాడు, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఆ మహర్దశలో. ఒక లగ్నానికి భాగ్యాధిపతి అయ్యాడు అనుకుందాం, ఆయన పంచమంలో ఉన్నాడు అనుకుందాం, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇలా ఉంటున్నప్పుడు యోగకారక గ్రహాలు యోగిస్తాయి, ఖచ్చితంగా యోగిస్తాయి. ఇప్పుడు ఎప్పుడు యోగించవు యోగకారక గ్రహాలు, ఎప్పుడు యోగించవు అన్న పాయింట్లు ఇప్పుడు తెలుసుకుందాం. చాలా ఫస్ట్ పాయింట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, యోగకారక గ్రహాలు ఎప్పుడూ కూడా అస్తంగత్వం అవ్వకూడదు, వక్రించకూడదు, దుస్థానాల్లో ఉండకూడదు. అంటే పంచమాధిపతి అష్టమంలో ఉండడం కానీ, లేదా భాగ్యాధిపతి అష్టమంలో ఉండడం కానీ, లేదా పంచమాధిపతి వ్యయంలో ఉండడం కానీ, భాగ్యాధిపతి వ్యయంలో ఉండడం కానీ, లేదా షష్టమంలో ఉండడం కానీ, దుస్థానాలు కదా, 6, 8, 12 స్థానాలు దుస్థానాలు కదా, ఈ స్థానాల్లో యోగకారక గ్రహాలు ఉండకూడదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. తర్వాత యోగకారక గ్రహము నీచం పట్టకుండా ఉండడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఒక యోగకారక గ్రహం ఎప్పుడూ కూడా నీచం పట్టకూడదు. నీచం పట్టినట్లయితే ఆ యోగకారక తత్వాన్ని కోల్పోతుంది ఆ గ్రహం. ఇవ్వాల్సిన రిజల్ట్స్ అనుకున్నంత స్థాయిలో రావు. కాబట్టి యోగకారక గ్రహం ఎప్పుడూ కూడా నీచం పట్టకూడదు, ఇది గుర్తుంచుకోండి. యోగకారక గ్రహము దుస్థానాల్లో ఉచ్చపట్టకూడదు. ఎందుకంటే ఇందాక యోగిస్తాడు యోగకారకుడు అని చెప్పుకున్నాం. అక్కడ ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. కానీ ఉచ్చస్థితిలో ఉన్నాడు కానీ అది దుస్థానం అయ్యింది. యోగాల్లోనూ కొన్ని నెగిటివ్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. యోగించేటప్పుడు కాస్త ఇబ్బందులు పెట్టే యోగిస్తారు వాళ్ళు అని చెప్పుకోవచ్చు. అనుకున్నంత స్పీడ్గా రిజల్ట్స్ రావు అని చెప్పుకోవచ్చు. ఇక ఒక యోగకారక గ్రహం ఉంది. ఆ యోగకారక గ్రహం నుంచి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇరువైపులా, అంటే యోగకారక గ్రహం ఎక్కడుందో చూసుకోండి. ఆ యోగకారక గ్రహం నుంచి ఇరువైపులా అంటే రెండో ఇంట్లో ఇటు 12వ ఇంట్లో నైసర్గిక పాపగ్రహాలు ఉన్నట్లయితే వారికి ఆ యోగకారక గ్రహము యోగించదు. అంటే రెండు పాపగ్రహాల మధ్యలో ఈ యోగకారక గ్రహం ఉండిపోయింది. ఇక్కడ సందేహం రావచ్చు, ఇక్కడ యోగకారకుడు నైసర్గిక పాప అయ్యాడండి, పర్వాలేదా అని చూసుకున్నట్లయితే అక్కడ నైసర్గిక పాప అయినప్పటికీ కూడా రెండో ఇంట్లో 12వ ఇంట్లో కనుక నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పటికీ కూడా అది యోగించదు. ఇది గుర్తుంచుకోవాలి.
లేదంటే యోగకారక గ్రహం రెండో ఇంట్లో శుభగ్రహం ఉంది, నైసర్గిక శుభుడు ఉన్నాడు, వ్యయంలో పాపగ్రహం ఉంది, ఖచ్చితంగా యోగిస్తుంది. తర్వాత యోగకారకుడు దగ్గర నుంచి రెండో ఇంట్లో నైసర్గిక పాపగ్రహం ఉంది, వ్యయంలో నైసర్గిక శుభుడు ఉన్నాడు, అప్పుడు యోగిస్తుందా? అప్పుడు యోగిస్తుంది. ఇరువైపులా నైసర్గిక పాపగ్రహాలు ఉండకూడదు, మధ్యలో ఈ యోగకారకుడు ఉండిపోకూడదు. ఇలా ఉంటేనే ఆ యోగకారక గ్రహము యోగించదు. ఇది గుర్తుంచుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఉచ్చపట్టినప్పుడు కూడా యోగకారకుడు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు, నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడా, పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడా, ఇది చూసుకోవాలి. ఎప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు? ఆయన ఉచ్చపట్టాడు బాగుంది, దుస్థానాల్లో ఉచ్చపట్టకూడదు. ఆయన ధనస్థానాల్లో ఉచ్చపట్టినా లేదు కోణాల్లో ఉచ్చపట్టినా చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ఇవి మనం గుర్తుంచుకోవాల్సింది. కేంద్రాల్లో ఉన్నప్పుడు కూడా ఉచ్చపట్టినా చాలా మంచి ఫలితాలు ఉంటాయి, చాలా బాగుంటాయి. కోణాలే కాదు కేంద్రాలు కూడా తీసుకోవచ్చు ఉచ్చపట్టినప్పుడు. నీచం మాత్రం పట్టకూడదు. ఆ గ్రహాలు నీచం పట్టినప్పుడు ఇబ్బందులు తప్పవు, అస్తంగతం అవ్వకూడదు, వక్రించకూడదు. ఇంతే యోగకారక గ్రహాల గురించి తెలుసుకోవాల్సిన పాయింట్లు. వాళ్ళు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నారు అంటే కనుక మీ యోగకారక గ్రహము ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లో ఎక్కడో కనెక్ట్ అయి ఉంటుంది. అలా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వరు, లేదంటే చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి ఆ మహర్దశల్లో. ఇక యోగకారక గ్రహాలు మీకు నీచం పట్టి వక్రించి దుస్థానాల్లో ఉండి, లేదా ఇందాక నేను చెప్పినట్టు ఆ యోగకారక గ్రహం ఇరువైపులా నైసర్గిక పాపగ్రహాలు ఉండి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాలు. యోగకారక గ్రహం యొక్క మహర్దశ జరుగుతూ ఎక్సలెంట్ రిజల్ట్స్ వచ్చే వాళ్ళు ఈ పరిహారం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికైతే ఇబ్బందులు ఉంటున్నాయో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే, వీళ్ళు యథాశక్తిగా ఆంజనేయ స్వామి వారిని పూజిస్తూ ఉండాలి. ఎలా పూజిస్తూ ఉండాలి? ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. ఆలయానికి వెళ్ళి 27 తమలపాకులు తీసుకోండి. 27 తమలపాకుల్ని తీసుకోండి. సింధూరాన్ని తడిపేసేయండి. తడిపేసి ఆ తమలపాకుల మీద శ్రీరామ శ్రీరామ అని చెప్పి రాయండి. 27 తమలపాకుల మీద కూడా రాయాలి. రాసి అది ఒక మాల కింద చెయ్యండి. మాల కింద చేసి ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి. ఇంతే మీరు చేయాల్సింది. 27 తమలపాకులు తీసుకుంటారు, శ్రీరామ అని చెప్పి రాస్తారు, దాన్ని ఒక మాల కింద చేస్తారు, అది ఆంజనేయ స్వామి వారికి సమర్పిస్తారు. ఇలా ప్రతి శనివారము చెయ్యాలి. ఎన్ని శనివారాలు చెయ్యాలి ఇలాగా అని చూసుకున్నట్లయితే 27 శనివారాలు చెయ్యాలి. మధ్యలో బ్రేక్స్ వచ్చినా పర్వాలేదు. ఇదొక పరిహారం. దేనికి? యోగకారక గ్రహం యొక్క మహర్దశ జరుగుతూ ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి ఆ ఇబ్బందులు తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు రావడానికి.
ఇంకొక పరిహారం ఏమిటి అంటే కనుక అదే శనివారం రోజున 27 అప్పాలు, అది వేరే పరిహారము, ఇది వేరే పరిహారం. ఈ రెండిట్లో మీకు ఏది కుదిరితే అది చేసుకోవచ్చు. 27 అప్పాలను చేసుకోండి. అంటే తీపి ప్రసాదం కింద చేస్తూ ఉంటారు, అప్పాలు అంటూ ఉంటాం. 27 అప్పాలను చేయండి. దాన్ని ఒక మాల కింద చుట్టండి, మాల కింద చేయండి. తీసుకువెళ్ళి ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ఆంజనేయ స్వామి వారి మెడలో వేసేయమని చెప్పండి. బ్రాహ్మణుడికి ఇస్తే ఆయన వేస్తారు. ఇది కూడా 27 వారాలు చేయాలి. ఇలా ఈ రెండు పరిహారాల్లో ఏదో ఒక పరిహారం చేసుకోవచ్చు. మీకు కుదురుతోంది రెండు పరిహారాలు చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తాయి. ఆ యోగకారక గ్రహం యొక్క బలం విపరీతంగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన లగ్నానికి యోగకారకుడు అంటే మామూలు విషయం కాదు. ఆయన పాడైపోయాడు అనుకోండి, రావాల్సిన మంచి రిజల్ట్స్ రావట్లేదు కదా. ఒక యోగాన్ని మనం అనుభవించలేకపోతున్నాం. ఈ పరిహారాలు బాగా పనిచేస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.